యోగాతోనే సాధ్యం అని యోగా నిర్వాహకులు ఆదిశేషు అన్నారు. ప్రజలందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ఎంఎస్ఆర్ పాఠశాల నందు 10వ ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా యోగా మరియు ధ్యానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగా ప్రాధాన్యతను పిల్లలకు తెలిపారు. ధ్యానం వల్ల మనిషి ఆరోగ్యంతో పాటు మనిషికి మంచి ప్రశాంతతను ధ్యానం అందిస్తుందని పిల్లలకు వివరించారు. పాఠశాల పిల్లలు కూడా ధ్యానంకు సంబంధించిన వివరాలు తోటి పిల్లలకు పేర్కొన్నారు.
I hope you all will practice this at least for 15 to 20 minutes a day. That's all, not more than that. I think so you can, for something which is benefiting you, for your own good.
ఎలా అనిపించింది? ఎంజాయ్ అనిపించింది కదా?
So how did you enjoy this? Would anyone of you like to share your experience?
Yes, please come.
Please come.
I'm studying in MSR Public School, 10th class. After doing meditation, I feel relaxed. రిలాక్స్గా feel అవుతున్నాను మెడిటేషన్ చేయడం వల్ల. నేను రోజు ఇంకా మెడిటేషన్ చేస్తాను. Thank you.
ఒక్క నిమిషం ఉందా? ఒక్క నిమిషం. మీరు ఇప్పుడు
I'm studying in MSR Public School. మేము ఈరోజు చేసింది మెడిటేషన్ అండ్ యోగా. యోగా చేయడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. యోగా వల్ల మనం ఇప్పటిదాకా చేయలేని ఎటు చేయాలనుకున్నవన్నీ, అంటే ఎంత లాంగ్ పీరియడ్ తీసుకున్నా కూడా షార్ట్ పీరియడ్లో మనం ఎమ్మటెమ్మటే చేయగలం ఏ వర్క్స్ అయినా. అదే యోగానే కాదు, మెడిటేషన్ చేసినా ఏం చేసినా కూడా మనం ఏదైనా షార్ట్ పీరియడ్లో చేయడానికి అవి ఉపయోగపడతాయి. మనం thank you.
ఇంకెవరు?